హలో ఫ్రెండ్స్, నాకైతే మా వారు ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారండి ఆన్లైన్ బిజినెస్ కోసము. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే, ఈ మధ్యన నేనేమి ఎక్కువ ఆర్డర్స్ తీసుకోవట్లేదులేండి, ఉన్న ఆర్డర్సే నేను పంపిస్తున్నాను అనమాట. అప్పుడు ఏం జరుగుతుందంటే, నాకు వెయిట్ అనేది ఎంత ఉందో ఎగ్జాక్ట్గా తెలియట్లేదు. అయితే దాన్ని తెలియకపోవడం వల్ల నాకు కస్టమర్స్ దగ్గర నుంచే కదా నేను తీసుకునేది మనీ అనేది. సో వాళ్ళకి కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను అనమాట ఎంత ఉంటుంది ఏంటని. చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి నా మనీయే పోతున్నాయండి, 10, 20 అలా వెళ్ళిపోతున్నాయి అనమాట. సో మనకి ఒక కరెక్ట్గా మనకి తెలిస్తే ఎదుటి వాళ్ళు కూడా చెప్పడానికి ఈజీగా ఉంటుంది కదా. సో వెయిట్ ఎంత ఉంది, మనం కొరియర్కి వెళ్ళే ముందు అసలు వెయిట్ ఎంత ఉంది, దాన్ని బట్టి ఎంత అమౌంట్ ఉంటుందని తెలిసిపోతే మనకి ఈజీగా అజంప్షన్ అనేది వచ్చేస్తుంది. సో దానికోసం మినీ వెయిట్ మిషన్ అయితే తీసుకున్నారనమాట. సో నేను ఫస్ట్లో అడిగాను, ఇప్పుడు ఏం వద్దులే తర్వాత చూద్దాంలే అన్నారు. నేను కూడా ఇంకా లైట్ తీసుకున్నాను. సో నేను పడ్డ తిప్పలు చూసి ఇంకా బుక్ చేసేసారనమాట. మార్నింగ్ బుక్ చేశారు, నైట్ కల్లా వచ్చేసింది. అది నైట్ అంటే ఇప్పుడు వచ్చిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుందండి. సో నేనైతే ఓపెన్ చేశాను. మనకి ఇలా చిన్నగా ఉంది మిషన్ అనేది. మనకి దాంట్లో 2 ఇలాగా బ్యాటరీస్ వచ్చినాయి అనమాట, సెల్స్. చాలా గట్టిగానే ప్యాకింగ్ చేశారు, అసలు రావట్లేదు. సో ఫైనల్గా అయితే వచ్చింది. దీన్ని మనం ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసేసుకుంటే మనకి ఇక్కడ ఆల్రెడీ ఆన్ అయిపోయిందండి. హలో అని వచ్చిందనమాట, అంటే స్టార్ట్ అయినట్టు. మనకి అక్కడ రెడ్ కలర్ పవర్ బటన్ ఉంది, అది ఆన్ ఆఫ్ అనమాట. పక్కన గ్రామ్స్లో ఒక ఆప్షన్ ఉంది, తర్వాత వచ్చేసి పార్సల్స్ ప్యాకెట్స్ అని ఒక ఆప్షన్ ఉంది. మనకి గ్రామ్స్ కావాలండి, గ్రామ్స్ కూడా ఆప్షన్ ఉందన్నమాట. ఇలా పెట్టగానే నేను నాకు అంతగా ఏం తెలియలేదు, ఎలా స్టార్ట్ చేసేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు. సో ఇలా పెడితే నాకేమో 0.002 ఏదేదో చూపిస్తుంది. సో నాకు డౌట్ వచ్చింది ఇక్కడ ఏముందని. మళ్ళీ పెడితే మళ్ళీ అలాగే ఉంటుంది. ఇది ఎలా వాడాలో కూడా నాకు తెలియట్లేదు అనమాట. అయితే ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూశాను. ఇది ఆన్ ఆఫ్, ఇది ఆఫ్ ఆను. ఈ పక్కనున్నది హలో అని స్టార్ట్ అయింది చూసారా, ఆన్ అయినట్టు అనమాట. ఈ పక్కనుంది గ్రామ్స్లో ఉంది, మిల్లీగ్రామ్స్లో ఉంది. నేను గ్రామ్స్లోకి కన్వర్ట్ చేశాను. ఆ పక్కనున్నది మనకి ప్యాకెట్స్ సైజ్ అనమాట. ఇంకా అది అవసరం లేదు మనకి. నేను గ్రామ్స్లో పెట్టేసి చూస్తే మనకి ఇక్కడ 2 అని వచ్చింది. అది కరెక్ట్ కాదండి 2 అనేది. సో ఎక్కడ ఏదో మిస్టేక్ జరిగినట్టు అనిపించింది నాకైతేని. సరే దీన్ని పక్కన పెట్టేద్దాం, వేరే గిన్నె చూద్దామని చెప్పి మళ్ళీ ఇంకో గిన్నె పెట్టాను. ఈ గిన్నె కూడా అంతంత మాత్రమే, అసలు గ్రామ్సే చూపించట్లేదు. అసలు ఇది ఏంటా అని నాకు డౌట్ వచ్చింది. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అడుగుదాం అనుకుంటున్నా. తర్వాత ఫోన్ పెడదాం అనిపించింది. ఫోన్ బరువు ఎక్కువ ఉంటుంది కదా, అసలే నాది పాత ఫోన్ అండి, బరువు ఎక్కువ ఉంటుంది. సో దీన్ని పెట్టి చూస్తే అసలు దీన్ని కూడా ఎలాంటి రియాక్షన్ లేదు. ఒకటి వచ్చింది, 0 వస్తుంది, మళ్ళీ 1 వచ్చింది.
మనం కరెక్ట్గా ఆప్షన్ సెలెక్ట్ చేసాం లేదా అని డౌట్ వచ్చింది. గ్రామ్స్లోకి కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. పక్కన ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ మెయిన్ ఇది ప్రాబ్లం అండి. పైన క్యాప్ ఉంది, క్యాప్ తీసేయాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది చూసారా. 234 గ్రామ్స్ అనమాట. 1000 గ్రామ్స్ కలిపితే 1 కేజీ కదా. ఇది వచ్చేసి పావు గ్రామ్ ఉంది అంతే. ఇది పెట్టాను. ఇది 129 గ్రామ్స్ ఉంది. ఓకేనా. అయితే మనం పార్సల్ చేసేటప్పుడు 500 గ్రామ్స్ అయితే హాఫ్ కేజీ కింద లెక్క తీసుకుంటారు. 700 గ్రామ్స్ వస్తే మాత్రం 1 కేజీయే తీసేసుకుంటారండి అమౌంట్ అనేది. సో మనం 700 వచ్చిందంటే 1 గ్రామ్ అనమాట. ఇప్పుడు చూడండి, నా దగ్గర శారీస్ ఉన్నాయి కదా, దీన్ని పెట్టేస్తాను. 4 శారీలు ఉన్నాయి. ఇది ఎంత బరువు ఉందో చూస్తాను. ఓకేనా. అంటే మనం ఆల్రెడీ పీకో ఫాల్ చేసేసాం అనమాట, రెడీగా ఉన్నాయి. సో దీన్ని ఇలా పెట్టేస్తే ఎంత వచ్చిందో చెక్ చేయొచ్చు ఈజీగా. అంటే మనకు ఒక అజంప్షన్ వస్తుంది బిల్లు వేయడానికి. నాకు 800 గ్రామ్స్ వచ్చిందండి. 800 630, సారీ 631 వచ్చింది. ఇంకా ఎక్కువే వచ్చింది. ఇంకోటి పెట్టగానే బాగానే వచ్చిందండి, 700 వరకు వచ్చింది. అంటే 1 కేజీతో సమానమాట. 700 గ్రామ్స్ వస్తే 1 కేజీ కింద వేసేస్తారంట కౌంట్. 500 600 వస్తేనే హాఫ్ కేజీ కింద వేస్తారంట, చెప్పారు ఆల్రెడీ. సో ఇలాంటి 4 ఫాలు పీకో వేయమని మనకి పార్సల్ చేయమని వచ్చిందనుకోండి, సో వాళ్ళకి చెప్పొచ్చు అన్నమాట, నాకు 700 గ్రామ్స్ అంటే 1 కేజీ కదా, 100 రూపీస్ తీసుకుంటారని చెప్పొచ్చు అనమాట డిటీడీసీలో అయితే. సో ఇలాగే ఈజీగా ఉంటుందని చెప్పేసి కొన్నారండి. నాకైతే బాగానే నచ్చింది, కానీ నేను ఈ మధ్యన అసలు తీసుకోవట్లేదు కదా, చూడాలి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందా లేదా అనేది. నాకైతే ప్రజెంట్ దీంతో పని లేదు. స్టార్టింగ్లో బాగానే జోషి మీద ఉన్నాను, కానీ సో మన దగ్గర వచ్చిన కస్టమర్ని ఫస్ట్ చూసుకోవాలి. అసలే నెక్స్ట్ మంత్ వచ్చేసి శ్రావణ మాసము, మనకి ఎక్కువ బ్లౌజులు వస్తాయి. ఈ ఆన్లైన్ అనేది ఎంతవరకు నేను వర్కౌట్ చేస్తాననేది ఇంకా నాకు కూడా తెలియదండి. సో బాక్స్ కూడా బాగానే ఉంది. మొత్తం మీద ఫైనల్గా అయితే రివ్యూ అయితే బాగుంది. So nice.